ETF index మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకొని స్టాక్ మార్కెట్ లో రాణించాలనుకుంటున్నారా వెంటనే ఈ నెంబర్ కి కాల్ చేయండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ సంజయ్ ఈ రోజు మనతో పాటు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ కేవి రామారావు గారు సార్ తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సంజయ్ గారు ఎలా ఉన్నారు సార్ బాగుందండి సార్ ఈ మధ్య చూసుకుంటే విడాకుల కేసులు అనేవి ఎక్కువైపోతున్నాయి బయట చూసుకుంటే ప్రతి చిన్నదానికి గొడవలు పడడం విడాకుల వరకు కోర్టు వరకు వెళ్ళడం అయితే రీసెంట్గా పంజాబ్కి హర్యానాకి చెందిన హైకోర్టు ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది ఎనభై ఆరు ఏళ్ళున్న ఒక వ్యక్తి డెబ్బై ఏడులో ఉన్న భార్యకి విడాకులు ఇవ్వడం కోసం కోర్టుని ఆశ్రయించడం జరిగింది అయితే ఇందులో భార్య బ్రతుకున్నంత కాలం ఆమెకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందని చెప్పేసి కోర్టు తేల్చి చెప్పింది అసలు దీని వెనుకున్న అంతర్యం ఏంటంటారు అసలు నిజంగా భార్య బ్రతుకున్నంత కాలం భర్త విడాకులు తీసుకుంటే మెయింటెనెన్స్ చెల్లించాల్సిందేనా అసలు ఆ కేసులో జరిగింది ఏంటి లీగాలిటీస్ ఏంటంటారు సంజయ్ గారు ఇది పంజాబ్ ప్రాంతంలోని వృద్ధ దంపతుల కేసు అనొచ్చు ఎందుకంటే చాలా ఏజ్డ్ పర్సన్స్ అతనికి వచ్చేసి ఎనభై ఆరు సంవత్సరాల వయసు ఆమెకి డెబ్బై ఏడేళ్ళ వయసు వారు విడిపోయి చనాలు అయినది ఆమె మెయింటెనెన్స్ కోసం కేసు లోయర్ కోర్టులో ఫ్యామిలీ కోర్టులో నడుస్తూ నడుస్తూ వచ్చింది ఆ రీసెంట్ గా కోర్టుకి అతను చెప్పిన కారణాలు ఏంటంటే ఓకే ఆమె మెయింటెనెన్స్ అడుగుతుంది బాగానే ఉంది నేను ఏజ్డ్ పర్సన్ ని నా హెల్త్ ఇష్యూ మంచిగా లేదు నాకు వన్ సైడ్ ఒక పార్ట్ పెరాలిసిస్ ఉంది పక్షపాతంతో ఉన్నాను నా మెడిసిన్స్ నేనే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను నేను మెయింటెనెన్స్ ఆమెకి ఎలా ఇవ్వగలుగుతాను వాస్తవం అడిగేది రెండున్నర ఎకరాల పొలం నాకు ఉందని చెప్తుంది నాకు పెన్షన్ వస్తుందని చెప్తుంది రెండున్నర ఎకరాల పొలం కూడా నా పిల్లలకి వెళ్ళిపోయింది నా చేతిలో లేదు నాకు ఏదైతే పెన్షన్ వస్తుందో అది నా మందులకే సరిపోవట్లేదు కాబట్టి నేను ఆమెకి మెయింటెనెన్స్ ఇవ్వలేనని చెప్తూ లోయర్ కోర్టులో ఆయన చెప్తూ వచ్చాడు ఓకే అది చివరికి పంజాబ్ హర్యానా సంబంధించి హైకోర్టుకి చేరింది చేరినప్పుడు ఈ కేసు పూర్వపరాలను పరిశీలించిన జడ్జెస్ చెప్పిన విషయం ఏంటంటే ఏదైతే నువ్వు పెళ్ళి చేసుకున్నావు భర్తగా ఆమె జీవితాన్ని నడిపించాల్సిన బాధ్యత నీదే ఆమెకు అయ్యే ఖర్చులు భరించాల్సిన పరిస్థితి అదేవిధంగా ఏదైతే ఆ లేడీ తరపున వాదించే అడ్వకేట్స్ కూడా ఏం చెప్తారంటే మన చట్టాల ప్రకారం పెళ్లి చేసుకున్నాక భర్తదే బాధ్యత ఆమె జీవితాన్ని నడిపించాల్సింది ఆమె కష్టాలు పంచుకోవాల్సింది ఆమెకు అయ్యే ఖర్చులు భరించాల్సిందే అని కోర్టుకి విన్నవించారు కోర్టు సైతం కూడా ఏముంటది మెయింటెనెన్స్ పే చేయాల్సింది నువ్వు ఏం చేస్తావో మాకు సంబంధం లేదు పే చేయాల్సింది సరే సార్ భార్య బ్రతుకున్నంత కాలం మెయింటెనెన్స్ అనేది భర్త ఇవ్వాలంటారా ఒకవేళ విడాకులు తీసుకున్న ఎంగేజ్డ్ భర్త అయినా సరే బతుకున్నంత కాలం భార్యకి అంటారా సంజయ్ గారు భార్యాభర్తలు భర్తలు ఏదో కారణాలతో విడిపోతారు విడిపోయినాక ఒకవేళ వాళ్ళకి పిల్లలు ఉంటే పిల్లల జీవితం వాళ్ళ చదువు వాళ్ళ పెళ్లిళ్ళు భర్తగా అన్ని భరించాలి యాక్చువల్గా మన చట్టాలు ఇంకా కొత్త మోడల్గా ఏం అంటే ఇన్ కేస్ భార్య ఇంకొక పెళ్లి చేసుకుంటే భర్త ఆమెకి మెయింటెనెన్స్ ఇచ్చే అవసరం లేదు ఓకే పిల్లలు మేజర్లు అయ్యి ఉంటే వాళ్ళకి మెయింటెనెన్స్ ఇచ్చే పని లేదు కాకపోతే వాళ్ళ చదువుకి వాళ్ళ పెళ్ళిళ్ళకి అవన్నీ భర్త చూసుకోవాలి ఓకే కావాలంటే వాళ్ళ మధ్యలో మంచి గుడ్ రిలేషన్ లేకపోయినప్పటికీ మన యొక్క ఇండియన్ కల్చర్ ప్రకారం భార్యకి భార్య పిల్లలకి చూసుకునే బాధ్యత భర్తకు ఉంటుంది అది అది కంపల్సరీ ఏం కాదు వాళ్ళకి ఆమె వేరే పెళ్లి చేసుకుంటే ఇవ్వాల్సిన అవసరం లేదు ఇంకా ముందుకెళ్తే మన చట్టాలు ఏం చెప్తున్నా భర్త కన్నా కూడా భారీ ఎక్కువ సంపాదన ఉంది భర్త ఆర్థికంగా చాలా వీక్ ఉంటే అప్పుడు కూడా మెయింటెనెన్స్ భర్త ఇవ్వాల్సిన అవసరం లేదు ఓకే మరి ఈ కేసులో ఎందుకు అని అలాంటి తీర్పు వెలువడించి జరిగింది భార్య బ్రతుకున్నంతకాలం ఎందుకు మెయింటెనెన్స్ ఇవ్వని కోర్టు చెప్పిందంటారు యాక్చువల్ గా ఈ కేసులో మనం చూస్తూనే ఉన్న వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్ ఎనభై ఆరు డెబ్బై ఏడు అవును ఈ వయసులో ఆమె పెళ్లి చేసుకునేది లేదు ఆర్థికంగా ఆమెకి జీవితం నడవకనే ఆమె కోర్టును అప్రోచ్ అయింది ఉన్న ఆస్తి ఆ రెండున్నర ఎకరాల పొలం ఈయన దగ్గరే ఉంది ఇతనికే పెన్షన్ వస్తుంది కాబట్టి కంపల్సరీ ఆమెకి ఈయన హెల్త్ ఇష్యూ ఎన్ని ఉన్నా సరే ఆ భార్యని డెబ్బై ఏడేళ్ల వృద్ధులని వదిలేసే పద్ధతి భర్త మంచిది కాదు కాబట్టి ఛత్తీస్గఢ్ యొక్క పంజాబ్ యొక్క పంజాబ్ హర్యానా హైకోర్టు హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది కంపల్సరీ నువ్వు మెయింటెనెన్స్ ఇవ్వాలి జీవితకాలం మెయింటెనెన్స్ అంటే ఇంకా జీవితం ఏముందా దాదాపుగా డెబ్బై ఏడు ఏళ్ళ వయసు ఎనభై ఎన్నాల బతులు అనేది ఆ దేవుడి ఇచ్చి ఇచ్చే తప్ప కంపల్సరీనా మెయింటెనెన్స్ ఇవ్వాలని కోర్టు చెప్పింది మన యొక్క సిస్టమ్ ప్రకారం కూడా భర్తకి అంత వృద్ధురాలని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ సమాజంలో చాలా మంది పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు పెళ్ళిళ్ళు చేసుకున్నాక ఏదో ఒక సాకుతో భర్తల మీద ఏదో ఒక నెపంతో డైవర్స్కి వెళ్ళిపోతున్నారు క్షణకావేశంలో చిన్న చిన్న గొడవలతో వెళ్ళిపోయి భర్తలను ఏ రకంగా ఇబ్బంది పెట్టాలనే క్రూరత్వంతో అనేక కేసులు వేస్తున్నారు కోట్ల పాలు చేస్తున్నారు జీవిత కాలం వాళ్ళ జీవితంలో సగం జీవితం కోట్లలో తిప్పుతున్నారు చాలా మంది లేడీస్కి వారు యొక్క మానసిక పరిపక్వత లేకనో లేక పెద్దలు చెప్పే అవకాశం లేకనో కోర్టులలో వెళ్ళి వాళ్ళ జీవితాన్ని మగ్గుతున్నారు పిల్లల జీవితాన్ని ఇబ్బంది పెడుతున్నారు ఈ మెయింటెనెన్స్ వేసేటప్పుడు కూడా లాయర్ల సల పెద్దల సలహాలో భర్తను ఏదో రకంగా పాలు చేయాలా అనే ఆలోచనతో కేసులు వేస్తారు మెయింటెనెన్స్ ఈ కింది కోర్టులలో చాలా సంవత్సరాలు నలిగిపోవడం తొందరగా గ్రాంట్ కాకపోవడం సరైన అవసరం ఉన్న మహిళలకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే ఎందుకంటే మన ఇండియన్ కల్చర్ ప్రకారం భర్తకే భార్య పిల్లలను చూసే కల్చర్ ఉంది కాబట్టి కాబట్టి అదే పనిగా కేసులు వేస్తూ అదే పనిగా కోట్ల పాలు చేస్తే కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి కావాలంటే మెయింటెనెన్స్కి పద్ధతి ఉంటుంది తీసుకోవాలి చేయాలి కానీ కేవలం కోసం విడాకుల కోసం వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే పద్ధతులు ఇంకా తగ్గితే మంచిదేమో లేకపోతే సమాజంలో ఈ డైవర్స్ కేసులు ఈ రకంగా పెరుగుతూ పోతున్నాయి కొంతమంది ఏ రకంగా తయారైందంటే వారు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంటారు వాళ్ళ శాలరీ పెద్ద హైక్ లో ఉంటుంది కానీ ఆ డీటెయిల్స్ బైక్ రానకుండా భర్తకి ఆస్తులు ఉన్నాయి భర్తను ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని మెయింటెనెన్స్ కేసులు వేస్తున్నారు అవి చాలా వరకు కరెక్ట్ కాదు ఇవి అన్ని కోట్ల పాలయ్యి కుటుంబాలు ఆగం చేసుకుంటే తప్ప వచ్చి జీవితాన్ని సాధించేది ఏమీ ఉండదు యా ఎగ్జాక్ట్లీ సార్ ఎగ్జాక్ట్లీ సార్ మీరు చెప్పింది కూడా కరెక్టే సార్ ఇప్పుడు చూసుకుంటే ఓన్లీ ఎలమెన్ కోసం మెయింటెనెన్స్ కోసం పెళ్లి చేసుకున్న వ్యక్తులు కూడా కనిపిస్తున్నాయి అండ్ అంతేకాకుండా కొన్ని సోషల్ మీడియాలో కూడా కొన్ని కొన్ని పోస్టర్లో కూడా చూస్తున్నాయి ఎలామనీ కోసం మాత్రమే భర్తల్ని ఏరి కోరి ఆస్తు ఉన్న వ్యక్తుల్ని ఎంచుకుని మరి ట్రాప్ చేసి వాళ్ళని పెళ్లి చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి ఎలామనీ లాక్కుంటున్నారు వాళ్ళ దగ్గర నుంచి మెయింటెనెన్స్ తీసుకుంటున్నారు జీవితాంతం గడిపేస్తున్నారు అసలు ఇలాంటి ధోరణి మారిన కాలం ఇలాంటి కుటుంబ వ్యవస్థలు అయితే నిలబడడం చాలా కష్టం అని అనుకోవచ్చు సార్ అండ్ అప్సినట్లీ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ చాలా మంచిగా నమస్తే